ఒక అమ్మాయి వల్ల ఇప్పుడు చనిపోయిన వ్యక్తి లాంటి పర్సనాలిటీని ఇందులో తోసి మూసేయటం అసాధ్యం సార్. ఈ డివైస్ తలుపులు కదిలించటం అంత ఈజీ కాదు సార్. కావాలంటే మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. మా మ్యూజియంలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ డ్యామేజ్ అయ్యాయి సార్. ఇది ఖచ్చితంగా ఒకళ్ళు చేసిన పని మాత్రం కాదు.
అన్న, అక్క, అరవింద్ చావు కారణం ఒక అమ్మాయి.
ఏమంటున్నావురా?
అవునన్నా, వాడు చనిపోయే అరగంట ముందు నాకే కాల్ చేశాడు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అమ్మాయి తగిలింది, తను ఏ ప్లేస్కి తీసుకెళ్తే బాగుంటుందో చెక్ చేసి చెప్పరా అని నాకు కాల్ చేశాడు. నేనే మ్యూజియంకి తీసుకెళ్తే బాగుంటుందని చెప్పానన్నా. అంటే తనే ఖచ్చితంగా మన అరవింద్ చావు కారణం అన్నా.
సార్, ఎందుకు నన్ను పిలిపించారు సార్?
తర్వాత చేత ముందుకురా. ఎదురు మాట్లాడుతున్నావేంటి? ముందుకురా, వచ్చి నిలబడు.
రామ్మా,
చేతులు పెట్టు.
చేయి చాచు, బాగా నొక్కి పట్టమ్మా.
ఫారెన్సిక్ రిపోర్ట్లో ఆ ఈటి మీద నీ ఫింగర్ ప్రింట్సే ఉన్నాయని ప్రూవ్ అయింది. దీనికి నువ్వేమంటావు? నీ అంతటి నువ్వే కన్ఫెస్ చేస్తే మంచిది. డిఎస్పీని ఆయన బ్రదర్ని ఎందుకు చంపావు?
నేను ఆయన ఎందుకు చంపుతాను సార్? నన్ను చూస్తే ఆ ఈటెని ఎత్తగలనని ఎవరైనా నమ్ముతారా?
మళ్ళీ మళ్ళీ చెప్పింది చెప్పకు Divya. Do you think I'm a fool?
దీంతో మాట్లాడేంటి సార్?
తప్పుకో, దీంతో ఇక మాట్లాడి నేను తప్పకుండా వదిలిపెట్టను.
Hello hello mister, stop, మర్యాద దాన్ని కింద పెట్టు.
ఇంకా ఇక్కడ నుంచోబెట్టి మాట్లాడుతున్నారంటే అది మా అన్నయ్యని చంపింది.
చెప్పేది నీకే, డీసెంట్ గా బిహేవ్ చేయి. నేను మాట్లాడుతున్నాను కదా.
ఏంటయ్యా నువ్వు చెప్పేది?
ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఇలా గొడవ చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది.
ఏమనుకుంటున్నారు మీరంతా? మీ సుపీరియర్ ఆఫీసర్ని అతి దారుణంగా చంపింది ఇది.
అరవడం ఆపు. Behave yourself,
దానికి సపోర్ట్
మీరు ఇలా మాట్లాడడం
keep quiet.
చేస్తారంటే
బాలేదు సార్.
Madam కూర్చోండి, ముందు కూర్చోండి.
దాని చావు నా చేతుల్లోనే, ఎవరిని వదిలిపెట్టను.
Please sit down. Silent గా ఉండండి. మేడం మీరే అతనికి చెప్పండి, ఇది స్టేషన్ చేపల మార్కెటా? డిఎస్పీ గారిని ఎవరు చంపారో ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. మీకు ఎప్పుడు చెప్పాలో ఎలా చెప్పాలో మాకు తెలుసు.
ఈ రోజు నువ్వు దాన్ని కాపాడతావు,
మాట్లాడకుండా కూర్చోండి, కూర్చోండి.
ఏదో ఒక రోజు దొరుకుతుంది కదా.
మేడం మీరు కూర్చోండి.
నువ్వు కూర్చోమ్మా.
Divya, nothing to worry, come please. స్టేషన్కి వచ్చి ఏం చేస్తున్నారండి మీరు? డిఎస్పీ గారు తమ్ముడై ఉండి మేనర్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నారు. అది నా ముందు. This is not at all fair. ఇలా చేస్తే మీ ఫ్యామిలీ రెప్యుటేషన్ ఏమవుతుంది?
Hello officer.
రాజా రండి రండి.
సార్, ఇతను మన ఫొరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళ హెడ్ సార్. మన ఫారినర్ మిస్సింగ్ కేసులో భాగంగా అరే చైర్ తీసుకురా.
ఆయనకి చైర్ తీసుకురా. అలాగే సార్.
ఫొరెన్సిక్ టెస్ట్లో భాగంగా తవ్వకాలు చేపట్టాం సార్.
అలాగా? ఏ చూసుకోవయ్యా.
Thank you. దివ్య తీసుకొచ్చిన స్కెలిటన్ దాదాపు 120 సంవత్సరాల క్రితం జీవించిన ఒక అమ్మాయిది. షాకింగ్ న్యూస్ ఏంటంటే ఆ అమ్మాయి అనాటమీ, దివ్య అనాటమీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతోంది.
మరైతే ఈ మర్డర్ చేసింది ఎవరై ఉంటారు?
ఆ ఆత్మే దయ్యం రూపంలో వచ్చి ఇదంతా చేసిందని మా గట్టి నమ్మకం సార్.
ఏయ్, ఏంటయ్యా నీ కహానీలు? ఇన్వెస్టిగేషన్లో అసలు సీరియస్నెస్ లేకపోతే ఎలా? దయ్యానికి కాళ్ళు చేతులు కూడా ఉంటాయా? మరైతే ఫింగర్ ప్రింట్స్ ఎక్కడి నుంచి వచ్చినట్టు? సంబంధం లేకుండా మాట్లాడుకో. ఛ, రోజు రోజుకి ఈ కేసు కాంప్లికేట్ అవుతుంది. ఈ కేసులో క్లారిటీ వచ్చేంత వరకు నువ్వు ఈ ఊళ్ళోనే ఉండాలి.